Tollywood hero junior N T R బామర్ది Narne Nithin పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. శివాని అనే అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశారు. శుక్రవారం రాత్రి హైదరాబాదు శివార్లోని శంకర్పల్లిలో జరిగిన ఈ పెళ్లి వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ముఖ్యంగా ఈ పెళ్లి వేడుకకు ఎన్టీఆర్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాడు. భార్య లక్ష్మీ ప్రణతితో పాటు కుమారుడు అభయ్, భార్గవ్లతో కలిసి ఈ వివాహం వేడుకలు సందడి చేశారు తారక్. ప్రస్తుతం Narne Nithin పెళ్లి వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు ఇరువురు కుటుంబ సభ్యులు ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి, దగ్గుబాటి కుటుంబీకులు తదితరులు సినీ ప్రముఖులు హాజరయ్యారు. కాగా శివాని కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక హీరో వెంకటేష్ కుటుంబంతో వారికి దగ్గర బంధుత్వం కూడా ఉందట. శివాని టాలీవుడ్ సీనియర్ హీరో దగ్గుబాటి వెంకటేష్ కు కజిన్ డాటర్ గా అవుతుందని సమాచారం. కాగా రెండు వేల ఇరవై మూడులో మ్యాడ్ సినిమాతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టారు Narne Nithin. మొదట సినిమాలోకే ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ తో నటించి ఆడియన్స్ మన్ననలను అందుకున్నారు. ఆ తర్వాత ఆయ్ సినిమాతో ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఈ ఏడాది మార్క్ స్క్వేర్ తో వరుసగా హ్యాట్రిక్ హిట్ అందుకున్నాడని టాలెంటెడ్ హీరో కొన్ని రోజుల క్రితమే శ్రీ శ్రీ రాజావారు అంటూ మరోసారి ఆడియన్స్ ను పలకరించాడు.